అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఇదిగో మా ఇంట్లో ఇక పూజకి అంతా సిద్ధం చేసుకుంటున్నాం. సిద్ధి వినాయకుడికి చక్కగా పాలవెల్లి కట్టాం. ఇక్కడ మా తోటలో పూసిన పువ్వులు, పత్రి వీటిలన్నిటితో రెడీ అయ్యాం. అయితే తమలపాకులు అందరూ వాడతారు, చక్కగా విఘ్నేశ్వరుడు పెట్టాం. కానీ మాకు ప్రత్యేకం ఏంటంటే కదంబవనంలో ఉన్నాం మేము, తల్లి దగ్గర కదంబ వనవాసిని, కదంబ వృక్షాలు పక్కన ఉన్నాం మా లేఅవుట్లో. దానివల్ల ఈ సంవత్సరం మా ఇంట్లో అన్నీ స్వామివారికి కదంబ ఆకుల్లో పెట్టాలని చేస్తున్నాం అన్నమాట. అలాగా అలాగా కదంబ వనవాసిని ఆవిడ తల్లి దగ్గర ఆవిడ తనయుడికి, గణాధిపతికి, విఘ్నేశ్వరుడికి చేయబోయే పూజకి అంతా సంకల్పించుకుని రెడీ అయ్యి ఇక్కడ మా పూజా గృహం దగ్గర ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాం. అంతా అయిపోయింది. ఇంకా పూజ కూర్చోవడమే తర్వాయి. అమ్మ అంతా ప్రసాదాలన్నీ రెడీ చేసేసింది. దేవుడు కూడా అంతా రెడీ అయింది.
మీరందరూ కూడా చక్కగా చేసుకుంటున్నారని ఆశిస్తున్నాం.
దేవి భర్తజాడ తెలియక పలుతరంగుల అన్వేషించుచు కొంతకాలమున గజాసురుడు గర్భస్థుడొకటి తెలిసి రప్పించుకుని మార్గముగానక పరితపించు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నా కొసంగితివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరము చే రక్షింపుమని విలపింప హరి ఆ పార్వతీదేవిని నోరడించి కైలాసము నుండుమని తెలిపి అంత హరియు బ్రహ్మాది దేవతను పిలిచి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి పరమేశ్వర వాహనముకు నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరికీ విచిత్ర వాద్యములు ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసురపురంబుజొచ్చి అందు అందందు జగన్మోహనముగా నాడించుండగా గజాసురుండు విని వార్లను పిలిపించి తన భవనమును నాడించ నిగమించగా బ్రహ్మాది దేవతలు తమ వాద్య విశేషంబులు బోరుగొల్ప జగన్నాటక సూత్రధారి హరి చిత్ర విచిత్రగతులు గంగిరెద్దు నాడించగా గజాసురుండు పరమానందభరితుడే మీకేమి కావాలనో కోరుకోనండసగా అనగా హరి సమీపించి ఇది శివుని వాహనము నంది శివుని కనుగొనుటకు వచ్చే కాన శివుని వసంగము అని పలికే. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతని అతనిని రాక్షసాంతకుడు శ్రీహరిగా నెరింగి ఇక తనకు మరణమే నిశ్చయమని కనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని తలచి నా శిరస్సు త్రిలోక పూజ్యము చేసి నా చర్మమును నీవు ధరింపవే అని ప్రార్థించి విష్ణుమూర్తిని తన అంగీకారం తెలుపు అతడు నందిని ప్రేరేపింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి వెలువడి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించే. అంత నా హరియు దుష్టాత్మలకు ఇట్టి వరములు ఇయ్యరాదు, ఇచ్చినచో పాముకు పాలు పోసినట్లుగా నేను ఉపదేశించి ఈశ్వరునికి బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు కలిపి పలికి తాను వైకుంఠమును గరిగే. అంత శివుడు నందిపై నెక్కి.
ప్రచోదయాత్.
సుగంధాన్ కృతాన్ సేవ మోదకాన్ కృతపాతికాన్ నైవేద్యం గృహ్యతాన్ దేవ చణముద్గై ప్రకల్పితాన్ భక్ష భోజ్యం చ లేహ్యం చ చోష్యం చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక.
చోష్యం
నారికేళ దానిమ్మ కమలాఫల కదలి మోదుక
నేను సకల నివేదయామి.
యథాశక్తి
మహానివేదన రూపం ఓం ప్రాణాయ
ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి.
ఓం ప్రణయ స్వాహ.
చ కర్పూర సకలైస్తదా నీరాజనమయా దత్తం భవాన వరదో భవ. సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యా చ నో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యా ముఖే తయా మాసకం శ్రియామసి. సంతత శ్రీరస్తు సమస్త
సన్మంగళాని భవంతు.
నిత్య శ్రీరస్తు
నిత్యశ్రీరస్తు నిత్య మంగళాని భవంతు.
శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. ఆనంద
ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి.
సమర్పయామి.
పుష్పార్ఘ్యం సమర్పయామి.
పుష్పార్ఘ్యం సమర్పయామి.
గోవింద గోవింద.
గోవింద గోవింద.
శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. నీరాజనం సమర్పయామి.
చే పూజ కుంజు శశి చూడ రాకున్న ఇచ్చు గణపతికి నిపుడు జయ మంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండాల మీదకి దండు పంపు కమ్మని నెయ్యి నీ కడముద్ద పప్పును పొచ్చ విరగ తినుచు పొరలు కొనుచు వెండి పళ్ళెముతో వేవేల ముత్యాలు కొండలుగా నీలమగ కలియబోసి మెండుగను హారముల మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ధవళహారతి. పువ్వులను నిన్ను గొల్పు పుష్పాల నిన్ను గొల్పు గంధాన నిన్ను గొల్పు కస్తూరిని ఎప్పుడు నిన్ను గొలుతు ఏక చిత్తంబున సర్వమున దేవ గణపతికి నిపుడు ఏ మంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబున ఎల్ల గజం వదనం వాలైన తొండంబు వలపు గడుపు చోకైన మూషకము సారథి నెక్కాడులు భవనమున దేవ గణపతికి నిపుడు జయ మంగళం
నిత్య శుభమంగళం.
మంగళం మంగళం
మార్తాండ తేజునకు మంగళము సర్వజ్ఞ చింతునకు
మంగళము ముల్లోక మహిషంస సంచారునకు మంగళము దేవ గణపతికి నిపుడు జయ మంగళం
నిత్య శుభమంగళం.
మోదుకము ముండ్రాళ్ళు ముద్ద పప్పుతో నెయ్యు ఆదిగా గల తేనె అమృతాన్నముల్ ఆదరంబుగ తృప్తి తానారగింపుచును
సర్వమున దేవ గణపతికి నిపుడు నిత్య శుభమంగళం.
జయమంగళం ఓ బొజ్జ గణపయ్య ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు నీ కరుణతోను మాసాల గలవని
మహిమీద నెల్లప్పుడు కొనియాడి మృక్కెదను కోర్కెప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః.
సెల్ఫీ
శ్రావ్యయామి.
నాట్యం దర్శయామి.
గీతం శ్రావ్యయామి శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఈ విధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో సిద్ధి వినాయక వ్రతము తల్లి మా అమ్మగారు నాన్నగారి సమక్షంలో మేము ఇద్దరం చక్కగా చేసుకున్నాం. పిల్లలు వాళ్ళ వాళ్ళ స్థానాల్లో, వాడు న్యూయార్క్లో ఉన్నాడు, అమ్మాయి వాళ్ళ ఇంట్లో బెంగళూరులో అల్లుడు గారితో కలిపి వాళ్ళందరూ చక్కగా వాళ్ళు శృంగేరి మఠంలో పూజ అంతా జరుగుతుంది అక్కడ. ఈ విధంగా అందరూ కూడా మీరందరూ కూడా చక్కగా స్వామివారి పూజ చేసుకుని చక్కగా సిద్ధి వినాయక వ్రతం మనకి జీవితంలో వచ్చే ఒడిదుడుకులు ఎదుర్కొనే శక్తిని సామర్థ్యాన్ని ఆయన ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరి తరఫున కూడా మనందరికీ సుఖశాంతులు, దేశ సంరక్షణ అంతా ఆయన కలిగించాలని ఒకసారి ప్రార్థిస్తూ సెలవు.
పరంధామ దేవదేవా నమో నమః.